బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బెహన్ ద్వారా ఇంకా మరి మ్యాట్రిక్స్లో అనగా బ్రహ్మ ప్రపంచంలోనే ఉన్నారా, ఇప్పుడు పరివర్తన అవుతుంది, రూపాంతరణకు మీరు కూడా రెడీగా ఉండాలి అనే టాపిక్ గురించి చెప్పినటువంటి ఫస్ట్ పార్ట్ విన్నారు. దాని కంటిన్యూషన్ ఇది సెకండ్ పార్ట్. ఇప్పుడు భూమి మీద త్రీ డి నుండి ఫైవ్ డిలోకి పరివర్తన అవుతుంది అనేటువంటి విషయము అందరూ చెప్తూ ఉన్నారు. అయితే సైన్స్ వాళ్ళు కూడా మనకు ఫైవ్ డిఏ కాదు, కేవలం ఇరవై ఆరు డైన డైమెన్షన్లు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. చాలా ప్రదేశాల్లో చాలామంది కూడా పదకొండు ఆయాంలో స్తరాలు ఉన్నాయి అని చెప్తున్నారు. బాపూజీ కూడా బేహద్ ఆయాం, బేహద్ స్తరాలు ఉన్నాయి బేహద్ లెవెల్లో అని చెప్తూ ఉన్నారు. ఈ విషయం గురించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ అర్థమవుతుంది, కొద్ది గొప్ప వింటూ ఉన్నారు. కానీ ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది త్రీ డి నుండి ఫైవ్ డిని చేరుకోవటం. మన కొరకు ఇది చాలా గొప్ప ఛాలెంజే, లోపల సంఘర్షణ కూడా. దీనిలో కూడా ఏముంటుంది, తాల్మేల్ ఎలాగా మనము అవుతాము, ఎలా కూర్చుండగలుగుతాము, ఆ యొక్క ఆవృతులు ఎలా ఉంటాయి అన్నప్పుడు మన యొక్క డైమెన్షన్లు, మన యొక్క లెవెల్ కూడా పెంచుకోవాలి. ఇక్కడ ఆవృత్తి అనగా ఫ్రీక్వెన్సీ. మన ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి అంటే ఎలాగా అనే ఆలోచన అందరికీ వస్తుంది. భయంతోటో ప్రేమతోటో ఆ వైపుకు పెరగటం కాదు, కంట్రోల్ తోటి సమర్పణం వైపు పెరుగుతూ ఉండాలి. ఈ యొక్క పద్ధతితోటే మనకు షిఫ్టింగ్ అనేది జరుగుతుంది. మన యొక్క క్రిస్టల్ లైన్ అనగా ప్రకాశమైనటువంటి శరీరం సక్రియం చేసుకోవాలి. మనము ధ్యానము, విశ్వాసము, క్రియ, ఊర్జాను బ్యాలెన్సింగ్ మాధ్యమంతో పాత మ్యాట్రిక్స్ నుండి వేరైపోయి అనగా నియంత్రణ ప్రణాళికను ఊర్జ ఇస్తూ ఉండాలి. భయాన్ని నుండి బయటపడాలి, అది బంద్ చేసుకోవాలి. బ్రహ్మాండీయ బుద్ధి మత నుండి పునః కనెక్ట్ అవుతూ ఉండాలి. మీ యొక్క అనంత ఊర్జ, అంత ప్రేరణ, వాస్తవిక బుద్ధిమత ఏదైతే ఉన్నదో అది బయట ప్రోగ్రామింగ్ నుండి అతీతంగా వెళ్ళిపోవటం. అంటే ఏదైతే మనము బయట ప్రోగ్రామింగ్ ఇస్తూ వెళ్తూ ఉంటామో మన బుద్ధి మన యొక్క చైతన్య స్తరం నుండి కూడా అతీతంగా అయిపోతూ ఉంటాం. మనము మన యొక్క బంధనలో ఇరుక్కుపోకుండా, బందీకృతం కాకుండా బాహ్య ప్రోగ్రామింగ్ని కూడా మనం తెంచివేయాలి. అంటే ఇన్నర్ ప్రోగ్రామింగ్ కావాలి. ఏదైనా ప్రకాశము మరియు సత్యమును ధారణ చేయాలి. ఎంతగా అధికంగా మన దివ్య ప్రకాశమును ధారణ చేస్తూ ఉంటామో అంతగా తక్కువ శక్తి అంధకారమును దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటాము. ఇది చాలా ఇంపార్టెంట్ లైన్. కొంచెం ధ్యాసగా దీన్ని అర్థం చేసుకుంటూ ఉన్నట్లయితే మనము ప్రకాశంలో ఉండగలుగుతాము, దాని వివరణ నేర్చుకోగలుగుతాము. ప్రకాశంలో ఉన్నట్లయితే అంధకారము మన లోపల ఎంత వరకు ఉంటుందో అంత అతీతంగా కాగలము. పైన అంధకారము జమ అయిపోయి ఉండాలి. ఆలోచన విషయంను చూసుకోవాలి. అన్నీ కూడా భగవంతుడి యొక్క ఎంపిక. మనకు ఫ్రీ will ఇచ్చారు. ఆ ఫ్రీ will తోటి మనము దీన్ని ఉపయోగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఏదైతే మనము తెలుసుకుంటూ ఉన్నామో దాన్ని ఎలా మన మనసులో పెట్టుకోవాలి, ఫైవ్ డీలోకి మనం ఎలా ప్రవేశించాలి అనే దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ బాపూజీ ఫైవ్ డి ఏంటి? ఈ బ్రహ్మాండమే పదకొండు డైమెన్షన్ విష్ణుపురి వరకు శివపురి వరకు ఉన్నది. మరి జ్ఞానంతో అర్థం చేసుకుంటే ఇంకా అనంతంలోకి వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. సదా డైమెన్షన్ షిఫ్టింగ్ విషయంలోకి వస్తే ఇక్కడ ఊర్జ లెవెల్ పైన పెరుగుతూ ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్క బ్రహ్మాండం యొక్క ఊర్జ వేరు. చూసుకోండి, ఇక్కడ నుండి మీరు బ్రహ్మాండం యొక్క విషయం మాట్లాడుతూ ఉన్నారు. దీనితో పైన ఉన్నటువంటి గెలాక్సీ విషయంలోకి వెళ్తే, పైన మన యొక్క యూనివర్స్ విషయంకి వస్తే, మల్టీవర్స్ విషయానికి వస్తే ప్రతి చోట కూడా pay time, spare matter, space matter, time అనేది వేరువేరుగా ఉంటుంది. Correlation between time and space and energy అని అంటూ ఉంటారు. ఈ భూలోకంలో ఒక రకం ఉంటే భువర్లోకంలో ఒక రకంగా, స్వర్గలోకంలో ఒక రకంగా, రకరకాలుగా ఉంటూ ఉంటుంది. ప్రతి ప్రదేశంలో కూడా డైమెన్షన్ పవర్ వేరువేరుగా ఉంటుంది. దీన్నే బాపూజీ జ్ఞానంలో కళ అనే భాషలో చెప్పడం జరిగింది. కళ మీన్స్ మెజర్మెంట్ పవర్. మనము ఏదైతే ఒక బ్రహ్మాండంను, ఒక్కొక్క బ్రహ్మాండమును చూస్తూ ఉన్నాము, అయితే బ్రహ్మాండాలన్నీ కూడా ప్రారంభంలో నాలుగు కళలు అన్నారు. మరి గెలాక్సీ యొక్క కళలు, యూనివర్స్ యొక్క కళలు, అవే డైమెన్షన్లు వేరు వేరు పవర్స్లో ఉన్నాయి. అయితే మనము ఏదైతే పూర్తిగా మల్టీవర్స్ గురించి బాపూజీ పరివర్తన, బేహద్ విశ్వ పరివర్తన అని గురించి చెప్తూ ఉన్నారు. వంద కళల పవర్ ఇది. వంద కళల బ్రహ్మాండములో ఉన్న మనం మల్టీవర్సు, మనం ఉన్న యూనివర్సు, మనం ఉన్నటువంటి గెలాక్సీ, ఇప్పుడు మనం ఉన్న బ్రహ్మాండము, అక్కడ ఎన్ని డైమెన్షన్లు అంటే వంద డైమెన్షన్లు అనే చెప్పాలి. వంద స్తరాలు ఆయాం. ఈ యొక్క ప్రపంచము అంటే ఇప్పుడు పాత బుద్ధి అంతవరకే వెళ్ళిపోతుంది. తమ యొక్క బుద్ధి అంటే అంతవరకే ఉంటుంది, అక్కడ వరకే తీసుకుని వెళ్తుంది మీ మైండ్ బుద్ధి. కానీ ఈ బ్రహ్మాండంలో మరి ఎన్ని ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయి ఈ యొక్క గెలాక్సీలోను, యూనివర్స్లో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయి, మల్టీవర్స్లో ఎన్ని యూనివర్స్లు ఉన్నాయి. దీని గురించే బాపూజీ గ్రేట్ గ్రేట్ మల్టీవర్స్ అని చెప్తూ ఉంటారు. ఒకవేళ మీరు జ్ఞానంతో ఎప్పుడైతే అర్థం చేసుకుంటూ ఉంటారో, గ్రహిస్తూ ఉంటారో, అవన్నీ కూడా కూడా మనము సోల్ జర్నీ కిందే మార్చుకుంటూ అర్థం చేసుకుంటూ ఉండాలి.
ఎప్పటి వరకైతే ట్రావెల్ చేస్తూ ఉంటూ ఉంటామో అంతా కూడా సోల్ ట్రావెలింగే అవుతుంది. స్థూల జగత్తును వదిలిపెట్టేయాలి. పైన స్పిరిచువల్ రేస్లో మరి ఎంటర్ అనేది అవ్వాలి. ఏ విధంగా పైన లెవెల్స్లో మనం వెళ్ళిపోతూ ఉంటామో అంతగా చైతన్యం యొక్క లెవెల్ కూడా నిరంతరం పరివర్తన అవుతూ ఉంటుంది. అనగా ఒక ఈ యొక్క బ్రహ్మాండంను దాటుకొని వెళ్ళటం, ఆ బ్రహ్మాండంలో బ్రహ్మాండీయ ఊర్జ దేన్నైతే బాపూజీ జ్ఞానం యొక్క లెక్కతోటి మనకు ఒక సౌర మండలం అని చెప్తూ ఉన్నారు, ఒక సూర్యుడుగా చెప్తూ ఉన్నారు. ఒక సితార నక్షత్రము అంటేనే ఒక గెలాక్సీ అని చెప్పారు. ఆకాశంలో ఒక నక్షత్రం రాత్రిపూట కనపడుతున్నట్టు నిద్ర చూస్తూ ఉన్నప్పుడు కనపడేవన్నీ కూడా గెలాక్సీలే అన్నారు. వాటి యొక్క ఎనర్జీ తోటి మనము పైన ట్రావెల్ చేస్తూ ఉండాలి. ఇదే షిఫ్టింగ్, చాలా గొప్ప షిఫ్టింగ్ కూడా. అంటే ఒక సౌర మండలం నుండి మనము ఒక గెలాక్సీలోకి ఎంతవరకైతే వెళ్తూ ఉంటామో అక్కడ డైమెన్షన్ పవర్ ఏదైతే ఉన్నదో అక్కడ ఎనర్జీ చాలా వేరుగా ఉంటుంది. ఆత్మ నిరంతరము ఏదైతే సోల్ జర్నీ చేస్తూ ఉన్నామో అక్కడ సదా మరి షిఫ్టింగ్ యొక్క అనుభూతి కూడా మనకు అవుతూ ఉంటుంది. ఈరోజు త్రీ డి నుండి ఫైవ్ డి యొక్క లెవెల్ విషయం మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము. ఎందుకంటే ఇది తత్వాల యొక్క ప్రపంచం. ఈ రోజు వరకు మనము ఈ జ్ఞానంను అర్థం చేసుకోలేకపోయాము. ఇక్కడ మనం ఎలా దీని నుండి విముక్తి పొందాలి? ఈ పంచతత్వాల నుండి పరమతత్వాలు లేక పరం ప్రకాశంలోకి వెళ్ళాలి. ఇప్పటి వరకు మనము కేవలం ఇంత మాత్రమే తెలుసుకున్నాం. ఎప్పుడైతే ఇల్లు మానవుడు అనే విషయాన్ని వదిలిపెట్టే ప్రతి ఒక్కరూ మరి శరీరం వదిలేయాల్సిందే. ఎక్కువలో ఎక్కువ పితృలోకం వరకు భూలోకం నుండి వెళ్ళటము, అక్కడ నుండి ఇంకా పుణ్యాత్మల స్వర్గలోకానికి వెళ్ళటము జరుగుతూ ఉంది. వాయుమండలం వరకు కూడా చేరుకుంటూ అక్కడ వాయుమండలం చుట్టుపక్కల కొంతమంది ఆత్మలు భ్రమిస్తూ ఉంటారని కూడా చెప్పారు. ఆ పుణ్యాత్మల స్వర్గంలోకి వెళితే అక్కడే ఉండిపోతారు. ఇంకపోతే ఇంకా పైకి వెళ్తే తపోలోకం, జనలోకం, మహర్లోకం, ఈ లోకాల్లో అక్కడ ఉండేటువంటి డైమెన్షన్లు అనగా అక్కడ ఉండే ఆత్మ యొక్క పవరు, ఆ లెవెలు అనండి. అది మరి ఏమనొచ్చు, పోర్టల్స్ అంటూ ఉన్నారు వీళ్ళు. వేరు వేరు మార్గాలు. కొంతమంది ఆ పోర్టల్ ఓపెన్ అవుతుంది, పోర్టల్ ఓపెన్ అవుతుంది, అక్కడ ఎనర్జీ అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వేరు వేరు మార్గాల్లో వెళ్ళేటువంటి విధి ఉన్నది, విస్తారము ఉన్నది చాలా. మనము ఇక్కడ నుండి కేవలం మరి పరం లైట్ పరం ప్రకాశ ప్రపంచంలోకి వెళ్ళాలి అనే లక్ష్యం పెట్టుకుంటే ఇది చాలా పెద్ద షిఫ్టింగ్. కేవలం ఫైవ్ డి వరకే షిఫ్టింగ్ కాదు, పూర్తి మల్టీవర్సు పరివర్తన చేసేటువంటి సమయం నడుస్తూ ఉంది. కాబట్టి కొద్దిగా మనం ఇంకా బాపూజీ యొక్క జ్ఞానమును అర్థం చేసుకోండి. ఇక ఒక బుక్ ఉంది, లైఫ్ ఇన్ మల్టీవర్స్. ఆ బుక్ మీరు అందరూ కూడా పీడిఎఫ్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పీడిఎఫ్లు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి. మీరు కావాలి అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. పీడిఎఫ్లు కూడా ఉన్నాయి. అప్పుడు మీకు ఇవన్నీ చదివితే తెలుస్తుంది. మరి star childrens, indigo childrens, parameters, it is aliens, ఇలా ఎన్నో కూడా పరగ్రహికి సంబంధించినటువంటి జీవన విధానం మీకు సూక్ష్మ యొక్క రహస్యం తెలుస్తుంది. నేను అందరినీ కూడా ఇదే చెప్తూ ఉన్నాను, మస్ట్ రీడ్ the book అంటూ. ఏ విధంగా క్రియేషన్ ఉన్నదో మనము డిఫరెంట్ డిఫరెంట్ క్రియేషన్స్ని గ్రహిస్తూ ఉన్నాము. మీ యొక్క యూనివర్స్ క్రియేషన్ కూడా ఉన్నది. మల్టీవర్స్ యొక్క క్రియేషన్ను అర్థం చేసుకోవాలి. దీని వెనకాల ఉన్న మరి కాన్షియస్నెస్ ఏదైతే ఉన్నదో, దా ఏదైతే క్రియేటర్గా ఉన్నారో ఎవరు, దాని యొక్క ఊర్జ ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. అవసరం కూడా. ఎందుకంటే మనకు మన యొక్క విషయం తెలుస్తుంది. సోల్ జర్నీ కేవలం పంచతత్వాల వరకే కాదు, హద్దు కాదు, ఇంకా పైన కూడా ఉన్నది అనుకున్నప్పుడు ఇక్కడ ఇరుక్కుపోవు. అంటే ఇదంతా కూడా మ్యాట్రిక్స్ ప్రపంచం, మాయా ప్రపంచం, కృత్రిమ ప్రపంచం. కానీ దీన్ని పైకి వెళ్ళటం ఏంటి అనేది తెలుసుకోవాలి.
ఎలా వెళ్ళాలి అని తెలుసుకోవాలి. జ్ఞానం లభించింది, క్రియేషన్ గురించి జ్ఞానం గ్రహించాము అంటే హయ్యెస్ట్ కాన్షియస్నెస్ ఏదైతే ఉందో లోయెస్ట్ కాన్షియస్లో ఎలా వచ్చామో, మరి ఎలాగైతే డౌన్ఫాల్ అయ్యాము అనేది మనకు ఈ యొక్క బుక్ ద్వారా తెలిస్తే మనం ట్రావెలింగ్ చేయటం కూడా ఈజీ అవుతుంది. హయ్యర్ ఫ్రీక్వెన్సీ నుండి లోయర్ ఫ్రీక్వెన్సీలోకి వచ్చాము అంటే ఏమేం మార్పుల వల్ల వచ్చాము, ఎలా తత్వాలు మారిపోయినాయి అనేది తెలుసుకోవాలి. ఈ యొక్క లోయర్ ఫ్రీక్వెన్సీ నుండి వాపస్ మన యొక్క బుక్ మీకు హెల్ప్ కూడా చేస్తూ ఉంటుంది. ఇది సోర్స్లోకి వెళ్ళేటువంటి సమయం, మూలంలోకి వెళ్ళేటువంటి సమయం. అంటే ఇక్కడ మ్యాట్రిక్స్ కేవలం ఎంతవరకు ఉంటుంది అంటే మీరు దీనిపైన విశ్వాసం ఉన్నప్పుడే. ఇదంతా పాత మ్యాట్రిక్స్, అసత్యము, వాస్తవికత కాదు అని తెలుసుకుంటే భయం నుండి బయటపడగలుగుతారు, హద్దు నుండి, కంట్రోలింగ్ నుండి బయటపడుతూ, లేకపోతే దానికి అధీనమైపోతూ ఉంటారు. మానవుడి యొక్క చైతన్యము నిమ్న ఆవృతుల్లోనే ఇరుక్కుపోయినది. దీనితోటే ప్రజలు స్వయం నిర్బలుగా, ఆశ్రితవాసులుగా తమ దివ్య స్వరూపం నుండి వేరుగా భావిస్తూ ఉన్నారు. ఈనాడు ఇక్కడే ఉండటము శ్రేయస్కరము అంటూ ఉన్నారు. మనం మన యొక్క మరి డిపెండెన్సీని ఒప్పుకుంటూ ఉన్నాము. కాదు, నేను స్వతంత్రం ఆత్మ ఉన్నతమైనది, ఉన్నతమైన ఆయాంలో ఉన్నాము. మన ప్రతి ఒక్క వస్తువులో కూడా బందీ బందీకృతం కాకూడదు. వాస్తవంలో ప్రాణుల పైన ఈ యొక్క చేంజెస్ ఛాలెంజ్గానే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, సీతాకోక చిలుక ప్యూపా నుండి సీతాకోక చిలుక కావాలంటే ఎంత లోపల ఛా ఛాలెంజెస్ని తీసుకుంటూ ఉంటుంది, ఎన్ని మార్పులు ఉంటాయి. అయితే ఇంత డిపెండెన్సీ ఎందుకు అవసరము ఇలా ఆలోచించవద్దు. అలా లేకుండా ఉండలేమా అనుకుంటే ఉండగలుగుతాము. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే మన దివ్య స్వరూపం నుండి మనం వేరైపోయాం, దాన్ని మర్చిపోయాం. మన యొక్క ఒరిజినల్ బాడీ ఏదైతే ఉందో, ఒరిజినల్ మన స్వరూపము ఏదైతే ఉన్నదో దాని నుండి అన్భిజ్ఞం అంటే అజ్ఞానం, మరుపు అనేది వచ్చేసింది. దానికి వేరే కనెక్షన్ ఏదన్నా లేదా అనుకుంటే ఉన్నది. మనము ఉన్నతమైన ఆయాంలో పూర్తిగా వికసితం కావాలి.
మనము ఈ యొక్క ప్రణాళిక తోటి వేరువేరుగా ఉన్నాము, కానీ దీన్ని వదిలిపెట్టినప్పుడే హయ్యర్లోకి, కర్మ బంధన్ని వదిలిపెట్టినప్పుడే హయ్యర్ డైమెన్షన్లోకి మనం వెళ్ళగలుగుతూ ఉంటాం. ఇక్కడ మ్యాట్రిక్స్ అనేది పాతది, దీన్ని వదిలితే ఫైవ్ డీలోకి వెళ్ళగలుగుతాము అనుకొని ఉన్నతమైన పైన ఆయాంలోకి వెళ్ళాలి. వేరు వేరు లోకాల్లో మనం ఉన్నాము. తమ యొక్క ఊర్జా భావన విశ్వాసంతో శక్తిని తీసుకోవటము, బంద్ చేయటము జరుగుతూ ఉంటుంది. తమ యొక్క విశ్వాసమును అక్కడ ఉంచాలి. దీనిలో శక్తి అనేది వేయాలి. మన యొక్క సత్యం ఏదైతే తయారు చేసుకుంటూ ఉన్నామో, సత్యం అని అనుకుంటూ ఉన్నామో అది సత్యం కాదు. సత్యంను తెలుసుకోవాలి అంటే ఆ హైయెస్ట్ జ్ఞానము కావాలి, దాని యొక్క ఇన్ఫర్మేషను కావాలి. మీరు ఇలాగా అసత్య ప్రపంచంలో ఎందుకుంటున్నారు? ఆ రోజు మీకు అదే సత్యంగా అనిపించటం ప్రారంభిస్తూ ఉంటుంది. ఏది సత్యాన్ని అసత్యంగా అనుకుంటే, కానీ దాన్ని అర్థం చేసుకొని మార్చుకుంటే పాత మ్యాట్రిక్స్ ఏంటి, పూర్వ నిర్ధారిత మన యొక్క భ్రమైన అని తెలుసుకున్నప్పుడు మానవత భయము భౌతికత నుండి విభజించబడి ఉంటూ ఉంటాం. మీరు కేవలం శరీరమును కాదు ఆత్మ యొక్క శక్తి అనుకున్నప్పుడు నకారాత్మకత తొలగిపోతూ ఉంటుంది. త్రీ డి యొక్క విషయం ఇది, పాత మ్యాట్రిక్స్ యొక్క విషయము. మీకు బాహ్యమైనటువంటి మాన్యత కూడా అవసరమే. అంటే మనము మన యొక్క స్వీకృతి కావాలి. ఏదైతే మనం సత్యమని అనుకుంటూ ఉన్నామో ఉండాలి. అలాగే సత్యం నుండి దూరం వెళ్ళిపోకూడదు, అసత్యం వైపుకు వెళ్ళాలి. భయము యొక్క అవసరం ఉన్నది. మీకు భయం ఎందుకు ఆవశ్యకత అని అనుకోండి, కాదు. నిర్భయంగా, నిర్ధైర్యంగా, నిరాకారంగా ఏదైతే మరి ఉందో మీ లోపల యుద్ధం యొక్క సంకటం, రోగాల యొక్క సంకటం, మరి పరిస్థితులు అన్నీ కూడా ఈ యొక్క సం అన్నీ కూడా సంకటాలే. ఇక్కడ యొక్క క్రాసింగ్స్ మనం చెయ్యాలి. అందుకే సదా నేర్చుకుంటూ ఉండాలి. భగవంతుడు నేర్పుతూనే ఉన్నాడు. నేర్చుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క క్రాసింగ్ క్రాసింగ్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. మనం ఈ ప్రపంచంలో నేర్చుకున్నది త్రీ డి వరకే. సఫలత యొక్క అర్థం ఏమిటి అంటే మ్యాట్రిక్స్లో నుంచి బయటపడటం. ధనము మరియు పదం సఫలత ఏంటి? ధనాన్ని పొందండి లేక సమృద్ధిని పొందండి.
మీ యొక్క వికసితమైనటువంటి వికాసము, సమృద్ధి వ్యక్తిని లెక్క పెడుతూ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఆత్మ జాగృతి విషయం అనేది లేదో ఇక్కడ బే విజాన్ అనేది దైత్యం అవకాశము ఉన్నది. అంటే జాతి, ధర్మము, రాష్ట్రము, రాష్ట్రీయత, వర్గము ఇవన్నీ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇదే మనకు నేర్పుతుంది. ఎంతగా మనము ఈ యొక్క ప్రణాళిక పైన విశ్వాసం పెడతామో అంతగా మరి మన యొక్క శక్తి వ్యర్థం కాకుండా ఉంటుంది. అయితే ఈ హద్దులో ఉంటే శక్తి వ్యర్థం అవుతుంది. మనము పైకి మన యొక్క శక్తుల యొక్క పైకి వెళ్ళాలి, లేకపోతే మనని ఎవ్వరూ తీసుకొని వెళ్ళలేరు, మనం కూడా వెళ్ళలేము. కాబట్టి అర్థం చేసుకొని మ్యాట్రిక్స్ ప్రపంచం నుంచి బయటపడి మనము ముందుకు ఎలా వెళ్ళాలో అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు అన్ని జ్ఞానం వినాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో దాన్ని మీరు పొందండి. నమస్తే.